సభాకల్పతరుం వందే వేదశాఖోపజీవితం శాస్త్రపుష్పసమాయుక్తం విద్వద్భ్రమరశోభితం. శ్రీమాత్రే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. సాక్షాత్తుగా వేదప్రోక్తమైన సరస్వతీ స్వరూపమైన ఈ సభకు నమస్కారం. ఈ సభలో వేంచేసి ఉన్న పైన ఉన్న పెద్దలందరికీ, సభకు అభిముఖంగా కూర్చుని ఉన్న మాతృమూర్తులకు, అలాగే విద్వన్మణులకు, స్వామివారి భక్తులకు అందరికీ సప్రశ్రయ నమస్కారాలు. ఎంత ఆనందకరమైన సన్నివేశం అంటే ఆనందం ద్విగుణీకృతమైంది. ఎందుకంటే ఇటు భావానందం, ఇటు అఖండానందం, ఆనందం ద్వయానందం, ఇది అద్వయానందం అయిపోయింది. రెండూ కలిసినటువంటి ఆనందం, ఇది బ్రహ్మానంద సహృదయమైనటువంటి ఆనందం కూడా ఇందులో కలిసింది కనుక ఈ విధంగా ఆనంద స్వరూపమైన సభ అయింది ఈ సభ. ఈ సభలో అసలు ఈ ప్రాంగణంలోకి అడుగుపెట్టడమే ఒక పుణ్య విశేషం. అందున ఈ సభలో పాల్గొనడం మరొక పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప జరగనటువంటిది. అఖండానంద సరస్వతి స్వామివారు ఈ ప్రాంతంలో సంచరించినారు, ఈ ప్రాంతంలో రామ ధ్యానం చేసినారు, ఈ ప్రాంతంలో రామాలయాన్ని నిర్మించినారు, వారి ప్రాంతంలో అంతర్ముఖ యోగిగా అంతర్ధానమైనారు. అలా అనేక అనేక సంఘటనలు పెనవేసుకుని ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మనం అడుగు పెట్టడమే నిజంగా మన పూర్వజన్మ సుకృతం తప్ప మరొకటి కాదు. ఇంతమంది పెద్దల మధ్యన ఆ స్వామివారి గురించి రెండు మాటలు మాట్లాడడం ఇది చాలా ఆనందకరం. పైకి నిరాడంబరంగా సామాన్యంగా కనిపిస్తూనే ఉంటారు కొంతమంది, కానీ వారి లోతులు ఎవరికీ అందవు. అటువంటి అంతర్ముఖ మహాయోగి శ్రీ అఖండానంద సరస్వతి స్వామివారు. వారు పువ్వు పుట్టగానే పరిమళించునన్నట్టుగా వారి ఆ బాల్యం నుంచే బాల్యం నుంచే అనేక అద్భుతాలు, లీలలు వారి జీవితంలో తటస్థించినాయి. బ్రహ్మశ్రీ అష్టకాల నరసింహరామ శర్మ గారు అద్భుతమైనటువంటి వ్యాసాన్ని వారు అందించి వారి జీవన విధానాన్నంతా కూడా వారు అఖండానందం అనేటువంటి శత జయంతి ఉత్సవ పత్రికలో వారు విరచించినారు. అందులోని కొన్ని అంశాలను మాత్రమే నేను గ్రహించి నాకున్నటువంటి మరికొంత స్వామివారితో ఉన్నటువంటి ఆ అనుభూతిని కలుపుకొని ఒక చిన్న వ్యాసాన్ని మీ ముందుంచాను. ఈ వ్యాసాన్ని అందరూ చదువుతారు కనుక అందరికీ అర్థమయ్యే భాషలోనే ఉంటుంది కనుక మరి ప్రత్యేకించి నేను చెప్పవలసిన పని లేదు. కానీ కొన్ని విషయాలు ఇక్కడ మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఉన్నది. అఖండానంద సరస్వతి స్వామివారు కారణజన్ములైనటువంటి మహాయోగి, నిరంతరం అఖండమైనటువంటి రామనామాన్ని తన రోమ రోమాన నింపుకున్నటువంటి ఒక భక్త భక్తాగ్రగణ్యుడు. వారు తపస్సు చేస్తూ ఉంటే, ఆ రామనామాన్ని అనుష్ఠిస్తూ ఉంటే అమాంతంగా యోగ సాధనలో గాలిలో పైకి తేలేవారట. ఈ గాలిలో పైకి తేలడం అన్నటువంటి అంత యోగాన్ని వారు సాధించినారంటే, అంటే అణిమ లఘుమ గరిమ ఈ స్థితులను సిద్ధులను పొందినారు అని అంటే అది సామాన్యమైనటువంటి యోగికి ఉండేటువంటి లక్షణాలు కావు. దీన్ని అష్టకాల వారు అనుభూతి చెంది వారు తమ పుస్తకంలో రచించారు. ఎందుకంటే వారు స్కూటర్ పైన స్వామివారిని కూర్చునబెట్టుకొని తీసుకొని పోతూ ఉంటే ఆ వెనకాల కూర్చున్నటువంటి ఆ స్వామివారు సైకిల్ పైన, స్కూటర్ పైన కాదండి, సైకిల్ పైన వారు తీసుకొని పోతూ ఉన్న సందర్భంలో గురువు గారిని ఆ వెనకాల కూర్చున్న స్వామివారు తన శిష్యుడికి భయం బాధ కలగకుండా ఉండడానికి వారు గాలిలో లేచారట. అంటే తీసుకుపోతున్నారు, తానొక్కడే ఉన్నాడు సైకిల్ మీద అన్నంత భావం కలిగిందట. అటువంటి అద్భుతాలు వారు స్వయంగా అనుభవించారు, వారు రాశారు. అందుకని ఆ మహాత్ముని మాటనే నేను మళ్ళీ ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాను. ఇలాంటివి చాలా విశేషాలు వారి జీవితంలో ఉన్నాయి. కరకు నైజాం పరిపాలన కొనసాగుతున్న సమయంలో, రజాకారుల ఉద్యమం తీవ్రతరంగా ఉన్న సమయంలో, ఎక్కడ చూసినా హిందుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు, తర్వాత కనబడితే వారిని కొట్టడాలు, చంపడాలు ఇలాంటివి జరుగుతున్న సమయంలో ఇళ్లలోంచి బయటకు వచ్చే పరిస్థితే లేనటువంటి ఆ భయంకరమైన పరిస్థితిలో చుంచన కోట అక్కడ ఉన్నటువంటి ఆ సాధకులు చంద్రమౌళి శాస్త్రి గారు, వారు శతావధాని, వారి సన్నిధానానికి రామచంద్రయ్య గారుగా ఉన్న అఖండానంద స్వామి వారు వెళ్ళారు. అంటే వారు ఇంకా అప్పటికి సన్యాసాశ్రమం స్వీకరించలేదు. వెళ్ళిన సమయంలో అక్కడ వారి చేత అనేక అనేక గోష్ఠులలో, సద్గోష్ఠులలో పాల్గొని వారి బోధనలన్నీ విని వారి ఆశయం ఏమిటంటే అక్కడ భువనేశ్వరి మాతను స్థాపించాలి, రాజరాజేశ్వరి ఉపాసకులుగా అమ్మవారిని అక్కడ కొలువు తీరేటట్టుగా చేయాలి అని వారి సంకల్పం. ఆ సమయంలో అమ్మవారి విగ్రహం రావాలి. విగ్రహం ఎక్కడి నుంచి తయారు చేయాలి అంటే జైపూర్ నుంచి తీసుకురావాలి. ఎవరు తెస్తారు? ఎవరు తెస్తారు అనే ప్రశ్న వచ్చినంతలోనే రామచంద్రయ్య గారు సంసిద్ధమైనారు.
నేనున్నాను అన్నారు. వెంటనే జైపూర్కి వెళ్ళారు. ఎలా వెళ్ళారు? ఆనాటి ఆ ప్రయాణపు వాహన సౌకర్యాలు ఎలా ఉన్నాయి? రైల్లో వెళ్ళారా? ఎలా వెళ్ళారు? బయటకు వస్తే భయంకరమైన పరిస్థితి. అయినప్పటికీ వారు జైపూర్ వెళ్ళి జైపూర్లో అందమైనటువంటి భువనేశ్వరి మాతను, ఆ విగ్రహాన్ని మరి వారు ఎలా చెక్కించారో, ఎలా చేశారో, ఏం చేశారో, ఆ ఉపాసనా బలం ఎంత గొప్పదో తెలియదు కానీ ఆ విగ్రహాన్ని తీసుకొని దాన్ని తన ఒడిలోనే పెట్టుకుని కింద దింపకుండా తీసుకొచ్చి చంద్రమౌళి శాస్త్రి గారికి అప్పగించారట. ఇది మనం ఇవాళ చుంచనకోటలో ఆరాధిస్తున్నటువంటి అమ్మవారు అలా రామచంద్రయ్య రూపంలో ఉన్నటువంటి అఖండానంద సరస్వతి స్వామివారు తెచ్చిపెట్టినటువంటి విగ్రహం. ఇది చాలదు ఒక మనిషి జీవితంలో అద్భుతాలు సృష్టించడానికే వారు జన్మించారు అని చెప్పడానికి. ఈ కా ఈ ప్రాంతం చేసుకున్న సుకృతం ఏమిటో కానీ సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మ స్వరూపమైనటువంటి భావానంద స్వామివారు అక్కడ మరుకుకాశ్రమంలో ఉంటే రామనామంతో రామమూర్తి, రామచంద్రమూర్తి లాంటి సహృదయ హృదయం కలిగినటువంటి అఖండానంద స్వామివారు ఈ క్షేత్రాన్ని వెలవడం వెలియడం, ఈ రెండు క్షేత్రాలు ఇంచుమించు అత్యంత ఆత్మీయమైన అనుబంధాన్ని కలిగి ఉండడం ఇది ఒక గొప్ప విశేషం. ఈ రెండు ఇలా ఉంటే పక్కనే విశ్వనాథ స్వరూపంలో విశ్వనాథ శాస్త్రి గారు జన్మించి వారి శత జయంతి కూడా ఇవాళ జరుగుతున్నది. అంటే కృష్ణ, రామ, విశ్వనాథాది అవతారాలతో పాటుగా మరి కొంచెం ముందుకు పోతే మర్రిముచ్చాలలో అవధూత స్వరూపమైనటువంటి నృసింహస్వామివారు వెలయడం. అంటే వీళ్ళంతా ఎందుకు వచ్చారు ఇక్కడికి అనంటే కారణ జన్ములే తప్ప మరొకటి కాదు. ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక రుచిస్సులతో నింపడానికే వారు అలా అవతారం తీసుకొని మానవాకృతిలో వచ్చారు. ఇక్కడున్న చాలామంది అఖండానంద సరస్వతి స్వామివారు చూసే ఉంటారు. నేనైతే చూశాను వారిని. వారిని చూడడమే కాదు, వారి చల్లని అనుగ్రహాలు పసితనంలో నా పైన కురిపించినారు కూడా. వారు మా గ్రామానికి కొండబాకకు విచ్చేసినారు. విచ్చేసినప్పుడు అప్పటికే వారికి నేత్రదృష్టి లేదు. నేత్రదృష్టి లేనటువంటి వారు అంతర్నేత్రంతో, జ్యోతిర్నేత్రంతో లోకాన్ని దర్శిస్తూ చల్లని సూచనలు అందించేవారు. అలా వారి అమృతతుల్యమైనటువంటి వాక్కులను నేను కూడా విన్నాను. నాకు అప్పుడే ఉపనయనమైంది. వారు చెప్పిన మాట ఏమిటంటే, నాయనా, లోకంలో అన్నీ సాధించి పెట్టేది గాయత్రి మాతనే, కనుక సకాల సంధ్యావందనం చేసుకోండి. సంధ్యావందనం మనల్ని రక్షిస్తుంది, మనకు కావలసినటువంటి అన్ని శక్తుల్ని ఇస్తుంది అని చెప్పిన చల్లటి మాట నాకు ఇప్పటికీ గుర్తున్నది. అలాగే వారు ఒక సంఘటన కూడా చెప్పారు. వారు ఇదంతా ఇందులో రాయలేదు. వారు చెప్పిన మాట ఏమిటంటే, రైల్లో వారు ఎక్కడికో వెళుతున్నారట, బహుశా కాశీకో మరి ఎక్కడికో వెళుతున్నారట.
అప్పుడు నాకు జ్ఞాపకం లేదా వెళుతున్న ప్రదేశం. వెళుతూ ఉన్న సమయంలో సాయం సంధ్యా సమయం అయిందట. అయ్యో సంధ్యా సమయం అయిందే అని అందరూ అనుకుంటుంటే స్వామివారు వెంటనే ఏదో స్టేషన్ వస్తే అక్కడ దిగి అక్కడ సంధ్యావార్చుకుంటూ కూర్చున్నారట. స్వామి రైలు వెళ్ళిపోతున్నది, మళ్ళీ వెళితే రైలు లేదు అని అందరూ కంగారు పడుతూ ఉంటే నిశ్చలంగా కూర్చొని గబగబా సంధ్యావందనం చేసేశారు. సంధ్యావందనం చేసినంతసేపు ఆ రైలు కదలేదట, అలాగే ఉందట. మళ్ళీ వచ్చి రైల్లో కూర్చున్నారు, రైలు కదిలిందట. ఇది వారే స్వయంగా చెప్పిన విషయం, నాకు ఇప్పటికీ నా పసితనంలో వారు చెప్పిన విషయం నాకు గుర్తున్నది. ఇలా అద్భుతాలు చూపించలేదు వారు, కానీ అద్భుతాలు చేశారు. చాలా గొప్ప విషయం చెప్తాను. భావానంద యతీంద్రులు వారు జన్మతః నారాయణ బాబాగా ఉన్నప్పటి నుంచే వారు దివ్య వైరాగ్య సంపన్నులు, సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని పొందినవారు. వారికి కృష్ణ సాక్షాత్కారం మాటిమాటికి అవుతుండేది. అలాంటి కృష్ణలీన హృదయులైనటువంటి ఆ నారాయణ బాబా గారు వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించదలిచినారు. ఆ సన్యాసాశ్రమాన్ని స్వీకరించడానికి కూడా వారికి స్వప్నంలోనే ఆదేశం అయిందట కృష్ణ పరమాత్మ ద్వారా. మరి ఆ సన్యాసాశ్రమం తీసుకోవాలంటే ఒక గురువు రావాలి, ఒక గురువు వచ్చి ఉపదేశం చేయాలి. కానీ స్వప్నోపదేశమే అయింది వారికి. కానీ వారు ప్రతిదీ కూడా, ప్రతి నిర్ణయాన్ని కూడా కృష్ణుని పైనే పెట్టి, కృష్ణుని కోరుకొని కృష్ణ పరమాత్మ ఏది చెప్తే అదే వారు ఆచరించి చూపించేవారు. కనుక వారు కృష్ణుని మీద భారం వేసి, ఒక మహాత్ముడు వచ్చి నాకు కాషాయాంబరాలు ఇస్తే నేను సన్యాసాశ్రమం స్వీకరిస్తాను, నా మాట స్వామి నీవు నన్ను సన్యాసం తీసుకోవడానికి అనుమతించింది నిజమైతే ఒక మహాత్ముడు ఇక్కడికి రావాలి అని సంకల్పించుకున్నారు. లీలగా మనసులో రామచంద్రయ్య గారు వస్తే బాగుండును అని కూడా అనుకున్నారు. ఈ మాట రఘురామ శర్మ గారు రాసినటువంటి స్వామివారి జీవిత చరిత్రలో ఉంది. వారు ఈ సంగతి ఏది కూడా రామచంద్రయ్య గారి రూపంలో ఉన్న అఖండానంద స్వామి వారికి తెలియదు. వారు సిద్దిపేట నుంచి బస్సులో బయలుదేరారు. బస్సులోనో మరే వాహనంలోనో బయలుదేరి హైదరాబాదుకు వెళుతున్నారు ఒక కార్యాంతర మగ్నులై. వెళుతున్న సమయంలో వారి హఠాత్తుగా గౌరారం వరకు రాగానే మనస్సులో ఒక ఉద్విగ్న స్థితి. ఎందుకో అక్కడ వారు దిగిపోవాలి అనేటువంటి భగవత్ ప్రేరణ, తప్పకుండా దిగిపోవాలని ప్రేరణ. ఆ ప్రేరణతో వెంటనే అక్కడ దిగారు. దిగి వడివడిగా ఆశ్రమానికి, అప్పుడు ఆశ్రమం వెళ్ళాలని కానీ అదేది వారి మనస్సులో సంకల్పించుకున్నది కాదు. ఈ ప్రణాళిక మనది కాదు, అది భగవత్ ప్రణాళిక. భగవత్ ప్రణాళికలో భాగంగా వారు దిగినారు. వెంటనే అలా సింహాచల శాస్త్రి గారికి స్వాగతం.
వారు అలా ఆశ్రమానికి వెళ్ళారు. వెళ్ళేసరికి అంతకు ముందు రోజే అన్ని రకాల ప్రాయశ్చిత్తాలన్నీ అయిపోయి సన్యాసాశ్రమం స్వీకరించడానికి సంసిద్ధులై కూర్చున్నారు నారాయణ బాబా గారు. ఆ సమయంలో వీరు రావటం, మనసులో ఉన్నటువంటి ఆ వారికి లీలగా ఉన్న ఆ కోరికను కృష్ణ పరమాత్మ ఇలా తీర్చడం, సన్యాసాశ్రమానికి అవసరమైనటువంటి ఆ కాషాయ వస్త్రాలను వారు బహూకరించడం, అలా అద్భుతంగా నారాయణ బాబా కాస్త భావానంద భారతిగా మారారు. అయితే చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి పరివ్రాజకులుగా మారాలి అని అంటే ఆ వారికి ఒక గురు రూపంలో మరొక పరివ్రాజకులే వచ్చి ఆ దీక్షను ఇవ్వాలి. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, గృహస్థుగా ఉన్నటువంటి రామచంద్రయ్య గారు, వారు అప్పటికింకా వారు స్వామి కాలేదు, కానీ ఒక మహాత్మునికి సన్యాస దీక్ష ఇవ్వడానికి సహకరించినారంటే ఇది ఖచ్చితంగా దైవలీలనే. అంటే వారిలో అప్పటికే మహాత్ములకు ఉండవలసినటువంటి అన్ని లక్షణాలు కూడా వారిలో ఉన్నాయి. వారు భవిష్యత్తులో ఒక గొప్ప యోగి అవుతారు అని ఆ పరమాత్మ నిర్దేశించి వారి చేత ఆ పని చేయించినారు. ఒక మహాత్ముడు మరొక మహాత్మునికి ఆ దీక్ష ఇవ్వడం అన్నది ఇది చరిత్రలో లిఖించదగిన లిఖించిన అద్భుతమైన విషయం. ఇది కృష్ణ పరమాత్మ సంకల్పం. ఇందాక నేను అన్న మాట అదే, ఆ ప్రణాళిక విశ్వ ప్రణాళికలో భాగమే. అయితే రామచంద్రయ్య గారుగా ఉన్నటువంటి వీరు అలా ఆ సంసార బాధలు అవన్నీ ఉంటాయి, ప్రతి వ్యక్తికి ఉంటాయి. కానీ తామరాకు పైన నీటి బొట్టులాగా వారు జీవితాన్ని గడుపుతూ, పద్మపత్రం ఇవాంభస అన్నట్టుగా గడుపుతూ, వారు తూప్రాల్లో ఉన్న సమయంలో వారు సొంతగా పురోహితం ఇది చేసుకుంటూ వారు గడుపుతున్న సమయంలో వారికి అప్పటికే సంతానం కూడా కలిగింది. వారు మనస్సు నిండా ఉన్నటువంటి ఆ వైరాగ్య స్థితి అది ఎంత బలీయమైందంటే అది ఒక చోట కూర్చొని ఇవ్వదు. ఆ వైరాగ్య స్థితి కనుక వచ్చిందంటే ఆ వైరాగ్య స్థితి దాన్ని వారు అనుభవించి వారు లౌకికంగా ఉంటూనే లోకాంతర ఆలోచనలతో లోకాలోకనం చేస్తూ వారు గడిపారు. ఆ సమయంలో వారికి ఎలా బుద్ధి పుట్టిందో తెలియదు కానీ చక్కగా బాసర సరస్వతి సన్నిధానానికి చేరుకున్నారు. బాసరలో ఉన్నటువంటి అమ్మవారిని నియమనిష్టలతో నిరాహారంతో నలభై రోజుల పాటు సేవించారు. ఆ అమ్మ అనుగ్రహించింది. అనుగ్రహించి వారి కర్తవ్యాన్ని ఉపదేశించింది. నీ చేత మహత్కార్యాలు జరగవలసింది నాయనా అని అప్పుడే అమ్మ చెప్పింది. అలాగే ఒక ఆశ్రమాన్ని మీరు నిర్వహిస్తారు, ఆశ్రమాన్ని నిర్మిస్తారు, ఆ తర్వాత ఎంతోమందికి మీ ద్వారా సద్బోధలు అందుతాయి, మీ శిష్య ప్రశిష్యులు లోకంలో ప్రసిద్ధులవుతారు, మీరు రామనామం అఖం అకుంఠితంగా జరపండి, చేయండి అని ఆ అమ్మ ఆదేశించింది. ఆ ఆదేశాన్ని తీసుకొని ఉపదేశంగా అమ్మవారి అనుగ్రహాన్ని పొంది వచ్చారు. వచ్చి మళ్ళీ తూప్రాన్లో ఉండాలనిపించాల ఆయనకు. వెంటనే అక్కడి నుంచి బయలుదేరి సరాసరి కలియుగ వైకుంఠమనదగినటువంటి తిరుపతికి వెళ్ళారు. ఆ తిరుపతి కూడా ఆశ్చర్యకరంగా కాలినడకన వెళ్ళారట. అలా ఎలా వెళ్ళారో ఏమో, తిరుపతికి వెళ్ళి ఆ తిరుపతిలో ఏడుకొండల స్వామిని కళ్ళారా దర్శించి అక్కడి నుంచి వారికి నిరంతరము స్వామివారిలో ఉన్న ఆలోచన ఏమిటంటే, మహాత్ములు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి సేవించుకోవాలి. ఎట్లాగైతే మంచి పువ్వుల పువ్వుల మకరందాన్ని ఆస్వాదించాలని భృంగం ఎలా అయితే అనుకుంటుందో అలా మహాత్ములను సేవించాలని వీరి తపన. ఆ తపనతో అక్కడ ఉండంగా ఆ తిరుపతిలో మరి వారికి ఎవరు చెప్పారో తెలియదు కానీ ఏర్పేడు ఆశ్రమం అని ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో మలయాళ స్వామి వారు ఉన్నారు. ఆ స్వామిని కలువమని చెప్పారట. కలువమని చెప్పగానే వెంటనే ఆ ఏర్పేడు ఎక్కడ ఉంటుందో వారికి తెలియదు, కానీ అలాగే వెళ్ళిపోయినారు. ఏర్పేడు ఆశ్రమాన్ని చేరేసరికి అక్కడ ఒక యాభై మంది శిష్యులు కూర్చొని ఉన్నారు. రాత్రి సమయం, భయంకరమైన వర్షం కురుస్తుందట. ఆ భయంకరమైన వర్షంలో స్వామివారు బోధ చేస్తూ ఉంటే ఈయన ఆ చివరెక్కడో కూర్చున్నారట ఈ రామచంద్రయ్య గారు. ఆ సమయంలో స్వామివారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ మలయాళ స్వామి అంటారు ఆయన్ని. ఆయన మలయాళ దేశం నుంచి వచ్చిన వారు, వారి పేరెవరికీ తెలియదు, మలయాళ స్వామి. ఆ స్వామివారు ఇవాళ ఆవు పాలతో అభిషేకం చేయాలని కోరికగా ఉంది అన్నారట. ఆ సమయంలో ఆ రాత్రి పూట ఆ కుంభవృష్టి కురుస్తున్న సమయంలో ఆవు పాలు ఎక్కడ దొరుకుతాయి? శిష్యులు యాభై మంది దాకా ఉన్నారు, ఎవరు మిన్నకున్నారట, ఎవరు మాట్లాడలేదు. వెంటనే ఈయన ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, వెంటనే లేచి ఆ పక్కనున్న వాళ్ళని అడిగి ఇక్కడ ఆవు పాలు ఎక్కడ దొరుకుతాయంటే, అదిగో అదిగో అక్కడ దూరంగా ఒక గోశాల ఉంది, అక్కడ దొరుకుతాయంటే ఆయన ఏది లెక్క చేయకుండా ఈ రామచంద్రయ్య గారు ఆ గోశాలకు వెళ్ళి ఆ చీకట్లో తెలియని ప్రదేశంలో ఆ అర్ధరాత్రి పూట ఆ గోవు పాలు తీసుకుని వచ్చి స్వామివారి దగ్గరికి తీసుకొచ్చి, స్వామి ఇదిగో మీరు కోరిన పాలు, రేపు ఉదయాన్నే అభిషేకం చేయండి అని ఇచ్చారట. స్వామివారు ఎగాదిగా చూసి, ఎవరినాయనా నువ్వు అని అంటే, నేను నైజాం నుంచి వచ్చానని చెప్పారట. నైజాం ప్రాంతం నుంచి వచ్చిన నీకు ఇలా ఎలా కుదిరింది, ఈ ప్రాంతంలో పాలు తేవడం ఎట్లా సాధ్యమైంది అని అంటే, అదంతా భగవల్లీల తెచ్చిచ్చారు వీరు. ఆ క్షణంలో వారికి మలయాళ స్వామి వారికి అపారమైన అనుగ్రహం కలిగింది. వారి అనుగ్రహ విశేషం ఎంత గొప్పదంటే వారికి మనసులో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి భవిష్యత్ దర్శనమైంది. ఆ తర్వాత వారు ఇక్కడికి వచ్చిన తర్వాత వారు సన్యాసాశ్రమ స్వీకారం చేయడం, అంతకుముందే వారు అక్కడి నుంచి రెండు పుస్తకాలు తెచ్చుకున్నారు. జీవబ్రహ్మైక జీవబ్రహ్మైక్య రాజయోగ సారం, శుష్క వేదాంత తమోభాస్కరం, ఇవి రెండు వారి గ్రంథాలు. ఆ గ్రంథాలు తెచ్చుకోవడమే కాకుండా యథార్థ భారతి అనే ఒక పత్రిక వచ్చేది. ఆ పత్రికను నిరంతరాయంగా వీరు చదువుతూ ఆ పత్రికను ఉపాసించేవారట. ఆ పత్రికలో ఉన్న విధంగా వీరు దీక్షలు చేసేవారట. అఖండమైనటువంటి రామనామంతో వారు లోకంలో అందరికీ కూడా ఆదర్శమూర్తులై తమకు నేత్రదృష్టి లేకపోయినప్పటికీ కూడా అపారమైన కరుణను ప్రతి ఒక్కరికి కురిపిస్తూ అష్టకాల వారు సరస్వతి ఆలయాన్ని ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా, అది కూడా బాసర సరస్వతి మాత అనుగ్రహంతో వారు నిలబడి ఉన్నటువంటి వీణాపాణి అమ్మవారి ఆలయాన్ని నిర్మించదలుచుకుంటే వారు గురువుదేవులను పాదాలు ఆశ్రయిస్తే అష్టకాల వారు వెంటనే వారు అనుగ్రహం ఇచ్చి మీ ఆలయం అయ్యేదాకా నేను బ్రతికి ఉంటానని చెప్పి ఆలయ ప్రా ప్రారంభోత్సవ సమయంలో ఎక్కడో పది అడుగుల దూరంలో పెట్టిన దీపం మాటిమాటికి ఆరిపోతూ ఉంటే, ఈ దీపం కనుక రెండవసారి అయింది, మూడవసారి కనుక ఆరిపోతే నేను ఈ గుడి కట్టనని వారు భీష్మించుకొని కూర్చున్నారు. ఆ సమయంలో గురువుగారి పాదాలు పట్టుకుంటే ఆయన అన్నారు, నాయన దీపం ఉంటుంది, నువ్వు నీ పని పూర్తి చేసుకో అన్నారు. ఓ పది అడుగుల దూరంలో కూర్చుని ఆ దీపాన్ని ఈయన సంరక్షించాడు. అది ఆశ్చర్యకరమైన, గాలిలో దీపం పెట్టి సంరక్షించమంటే కాపాడినటువంటి ఆ మహత్తరమైన శక్తి వారిలో ఉంది. అలా కాపాడి ఆరు గంటల పాటు దీపం అట్లాగే వెలుగుతూ ఉందట వారు అష్టకాల వారు రాసిన వ్యాసంలో ఉంది. అలా ఎన్నో అద్భుతాలు, ఎన్నో లీలలు ఆ ఆలయం అంతా పూర్తయి ఆలయ ప్రతిష్ఠ సమయం దాకా వారు బ్రతికి ఉండి ఆ మాట నిలబెట్టుకున్నారు. ఇలా ఎంతోమంది శిష్యులకు తాము మార్గాన్ని చూపుతున్నటువంటి నిజంగా ఆధ్యాత్మిక రంగంలో ఒక అంతర్ముఖమైనటువంటి యోగిగా, ఒక తపోమూర్తిగా ఉన్నటువంటి ఆ స్వామివారి నూట ఇరవైవ జయంతి ఉత్సవాల్లో ఇలా పాల్గొనడమే అదృష్టంగా మరొకసారి భావిస్తూ స్వస్తి.
ధన్యవాదాలు మరుమాముల దత్తాత్రేయ శర్మ గారికి. స్వామివారికి సంబంధించినటువంటి అనుభవాలు, లీలలు ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటాయి.